యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన గంగరాజు మాధవి రామకృష్ణ శనివారం రోజున గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె గ్రామస్తులను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నన్ను గెలిపిస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని, గ్రామాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్తానని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు జనగాం వెంకట పాపిరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ కొరుకొప్పుల కిష్టయ్య, గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి గాజుల చంద్రయ్య యాదవ్, మాజీ సర్పంచ్ కొంతం శ్యామ్, మాజీ పీఎస్సీఎస్ డైరెక్టర్ దాయం రవీందర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు ఐలి కృష్ణ, సీనియర్ నాయకులు జనగాం వెంకట్రెడ్డి, గ్యాదరెడ్డి, గ్యాదపాక మధు, దారా సురేష్, రజక సంఘం నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు గంగరాజు మాధవి, కొల్లూరు గ్రామం కొల్లూరు సర్పంచ్గా పోటీ చేస్తూ.
నమస్కరిస్తున్నాను. ఈరోజు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మీ ముందుకు వస్తున్నట్టు గంగరాజు రామకృష్ణ మాధవ్ గారిని కత్తెర గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా పార్టీ ఆదేశాల మేరకు మీకు టికెట్ ఇచ్చినాం. ఎందుకంటే అందరూ ఒకసారి బలహీన వర్గాలకు కూడా చూడాలని, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కల్పించాలని పార్టీకి ఇంత ముందుకు మనోడు ఒక వార్డ్ మెంబర్గా పనిచేసిండు, అంత ముందుకు తర్వాత చైర్మన్గా పనిచేసిండు. ఈసారి ఆయనకు ఇంకో అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా సర్పంచ్కి పోటీ చేస్తూ మనం గెలిపించి మంచి ఆశీర్వాదించి వాళ్ళని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు గంగరాజు మాధవి, కొల్లూరు గ్రామం సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినందున కత్తెర గుర్తు వచ్చింది. కావున నన్ను ఓటేసి కొల్లూరు ప్రజలందరూ ఓటేసి అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
గంగరాజు మాధవిని నిలబెట్టినాం. గొంగిడి సునీత మహేందర్ గారి టికెట్ ఇచ్చిండ్రు, నిలబెట్టినాం ఆమెను. ఆమెను భారీ మెజార్టీతో గెలిపేయాలి వార్డు మెంబర్లని మేము కోరుకుంటున్నాము. మేము మా సర్పంచ్ గెలిచినాక ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తాం. పోయినసారి కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తానని అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. వాటి ఇస్తాన్ని దొంగ హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిండ్రు. రేపు మేము కూడా వీటిని ఖండిస్తున్నాం. ఇప్పుడు కూడా వాళ్ళు ఏ పనులు చేసే కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడు కూడా మా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలి. కొల్లూరు గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ఎలా ఉన్నా మేము ముందుండి చేస్తామని కోరుకుంటున్నాం.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.